చిరునవ్వే తోడై ఉంటే నే గెలిచేను లోకాలన్నీ. నీ చిరునవ్వే తోడై ఉంటే నే గెలిచేను లోకాలన్నీ. అరగడి అయినా నీ ఎడబాటు వెన్నెల కూడా చీకటి నాకు. లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా. ఆలనగా పాలనగా అలసిన వేళల అమ్మవుగా లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా. మోమున మెరిసే కుంకుమ తిలకం, మోమున మెరిసే కుంకుమ తిలకం, నింగిని వెలిగే జాబిలి కిరణం, నేనంటే నీ మంగళ సూత్రం, నువ్వంటే నారో ప్రాణం. లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా. ఆలనగా పాలనగా అలసిన వేళల అమ్మవుగా లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా. నీ హృదయం ఒక సాగరమైతే బిందువునైనా చాలును నేను. నీ ఒడిలో పసిపాపను కానా, నీ పాదాలు రేణువు నేను. లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా.
Thank you all friends, please subscribe my channel. Me like నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. I am very happy today. నా ఛానల్ని వీక్షిస్తున్న, నా ఛానల్ని చూస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you all friends. Thank you one friend and all friends, relatives, teachers, colleagues and previous students. Thank you very much. నా ఛానల్లో చిన్న చిన్న మిస్టేక్స్, మేజర్ మిస్టేక్స్ కానీ మైనర్ మిస్టేక్స్ కానీ, చిన్న తప్పులు కానీ పెద్ద తప్పులు కానీ ఉంటే క్షమించవలెను. I am very happy. నా సంతోషాన్ని, నా ఆనందాన్ని మీకు షేర్ చేసుకున్నందుకు I am very happy. నన్ను సింగర్గా, ఒక మంచి గాయకుడిగా గుర్తించినందుకు అభినందనలు. నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి, నా వ్యూస్ పెంచిన వాళ్ళకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటూ, this song is playback singer name is Shri KJ Yesudas గారు అద్భుత గానం, ఎక్సలెంట్. చాలా Malayalam singer, playback singer Jesudas, Kumkuma Thilakam movie actors Muralimohan and Jayasudha. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరచుకుంటూ, thank you very much. Please subscribe my channel.